అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సిదా ముచ్చట. ఎట్లున్నారోళ్ళు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. మీ కొరకు ఇయ్యాల కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. హైదరాబాద్లా నాలాల మీద, మోరీల మీద, చెరువుల్లా, అసైన్మెంట్ జాగల్లా ఇల్లీగల్గా ఇండ్లు బిల్డింగులు కట్టినోళ్ళ తాట తీసేటందుకు సర్కారు disaster response and assets monitoring protection Hydraa అని కొత్తగా పెట్టిండ్రు. మంచిదే, అక్రమ కట్టడాలన్నీ కూలుస్తుండ్రు, శబాష్. కానీ పని కట్టుకొని ప్రతిపక్షం లీడర్లు అని పేరున్నోళ్ళ మీదకే బుల్డోజర్లతోటి పోతుండ్రు. పక్క పొంటే ఉన్న congress లీడర్ల జోలికి ఎందుకు పోతలేరో ఆ సీక్రెట్ ఏందో జర చెప్తారా అని అడుగుతుండ్రు నెటిజన్లు. కొత్తగా పెట్టిన హైడ్రా వాళ్ళు బుల్డోజర్లతోటి అక్రమ కట్టడాల మీదకి పోయి తుక్కు తుక్కు చేస్తుర్రు, మంచిదే. కానీ గులాబీ లీడర్లన్న ముద్రున్నోళ్ళ ఇండ్ల మీదకి బుల్డోజర్లతోటి పోయినంత స్పీడుగా congress వాళ్ళ ఇండ్ల మీదకి ఎందుకు పోతలేరు? అయినోళ్ళ కాకుల్లా కానోళ్ళ కంచాల్లా అన్నట్టు మూడు రంగుల జెండా పార్టీలుంటే పుణ్యాత్ములు, కాటన్ సీడ్లు. అదే ప్రతిపక్షంలో ఉంటే పాపం చేసినోళ్ళ. మూడు రంగుల తీర్థం తాగినోళ్ళు తప్పు చేసినా ఒప్పే, కానీ ప్రతిపక్షంలో ఉన్నోళ్ళది సక్రమంగా కట్టుకున్నా ఒప్పున్నా కూడా తప్పే అవుతున్నది అన్నట్టు. ఇక ఎంత మంచి రూల్ పెట్టుకొని పనిచేస్తున్నది ఈ సర్కారు. హైడ్రా వాళ్లకు ప్రతిపక్షం లీడర్ల కట్టడాలు కనిపించినంత క్లారిటీగా congress లీడర్ల కట్టడాలు ఎందుకు కనిపిస్తలేవు? ఏమన్నా కలర్ బ్లైండ్నెస్ ఉన్నదా? కళ్ళకు కలకొచ్చిందా? బఫర్ జోన్లలో అధికార పార్టీ లీడర్ల ఇండ్లు ఎంతమంది లేవు? మంత్రులవి కూడా ఉన్నాయి కదా. పొంగులేటి, గుత్తా సుఖేందర్ రెడ్డి, వివేక్ అసొంటి లీడర్ల కట్టడాలు కూడా ఉన్నాయి కదా. మరి వాటి జోలికి ఎందుకు పోతలేరు కదా? రూల్ అన్నప్పుడు రూల్ అందరికీ సమానం ఉండాలి కదా. ప్రతిపక్షం వాళ్ళ మీద బలంగా పనిచేసి అధికార పార్టీ మీద అసలు రూల్స్ పనే చేయకపోవడాన్ని ఏమంటారో హైడ్రా వాళ్ళే చెప్పాలి. మూడు రంగుల జెండా పార్టీలుండుడే సక్రమ కట్టడం అనేటందుకు సర్టిఫికెట్ అంటే చెప్పుండ్రి. పబ్లిక్ అంతా అదే పని చేస్తారని మండిపడుతుండ్రు సర్కార్ తీరు చూసినోళ్ళు. అబ్బబ్బబ్బబ్బా, ప్రజాపాలన చూస్తాంటే మనసు ఉప్పొంగిపోతాంది. ఎంత గొప్పగున్నది ప్రజాపాలన అంటే. సర్కారు మీద నోరు తెరిస్తే కేసులు, congress లీడర్లకు అడ్డం తిరిగితే కేసులు, సర్కారును విమర్శిస్తే కేసులు, సర్కారు పొరపాట్లను ఎత్తి చూపితే దాడులు, congress లీడర్ల చేతగాని తనాన్ని బయట పెడితే అటాకులు. ఈ తీర్ల ప్రజాపాలన ఫలితాలు హుస్సేన్ సాగర్కొచ్చే డ్రైనేజీ వరద లెక్కనే ఉప్పొంగిపోతున్నాయి. అన్నలారా, అక్కలారా, తమ్ములారా, చెల్లెలారా, మీగిన రుణమాఫీ కాలేదా? రుణమాఫీ కాలేదని ఆవేదనతోటి రోడ్ల మీదకొచ్చి ధర్నాలు చేస్తుర్రా? congress లీడర్లకు ఎదురు తిరుగుతారా? అట్లా చెయ్యకుర్రి. congress లీడర్ల ఇంటికి పోయి మరి పాలాభిషేకాలు చేయుండ్రి. మాకు పదేండ్ల రుణమాఫీ ఒకటేసారి అయిందని డప్పులు కొట్టి congress లీడర్లను సత్కరించుండ్రి. రుణమాఫీ కాగా ఇంకేమన్నా అవసరాలకు వనుకొస్తాయని మనిషికి పది లక్షలు కూడా ఖాతాలేసింది సార్ సర్కారు అని పేకుండ్రి. భూమి లేనోళ్లకు మనిషికి పదెకరాల జాగిచ్చింది సర్కారు అని పొగుడుండ్రి. మేమైతే లోన్ తీసుకోకున్నా మాకు మాఫీ అయింది సారు, జయ హో congress అని నినాదాలు చేసి పటాకులు కాలువండ్రి. అప్పుడే మీరు సేఫ్ ఉంటారు. లేదు బొచ్చ గుద్దుకుంటా మాకు రుణమాఫీ కాలేదు, డౌన్ డౌన్ revanth reddy, చేతగాని సర్కారు దిగిపోవాలని నినాదాలు చేసుకుంటా మీ ఆవేదనతోటి రోడ్ల మీదకి వచ్చిండ్రే అనుకోన్రి. సర్కారు అయితే అసలే ఊకోదు, మీ మీదనే ఉల్టా కేసులు పెడుతున్నది. ఇప్పటికే ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం రుయ్యాడి ఊర్లుండే రైతులు రుణమాఫీ కాలేదని నిరసన చేస్తే పదకొండు మంది మీద కేసులు పెట్టి లోపటేసిండ్రు. అట్లనే బజార్ మండలంలో కూడా నలుగురు రైతుల మీద కేసులు పెట్టిండ్రు. సీఎం సార్ దిట్టి బొమ్మను గాలబెడతారా అని కేసులు రాసి జైళ్లకు పంపిండ్రు. కాబట్టి ప్రజాపాలనల రైతుల ఆవేదన చెప్పుకుంటే కూడా ఏ గతి పడుతుందో చూస్తుండ్రు కదా. అందుకే ఇప్పటి సంధి ఏం బాధ వచ్చినా congress లీడర్లకు పాలాభిషేకాలు చేయుండ్రి. లేదంటే మాపటించి ఊర్లే బొడ్రాయి కాడ తబల చిడతలు పట్టుకొని జయహో రేవంత్ అన్న, ఆంధ్రోలకు పదవులు ఇచ్చే నువ్వే గ్రేట్ అన్నా అని పాటలు పాడుకుంటా భజనలు చేయండ్రి, సరేనా అని సలహాలు ఇస్తుండ్రు telangana నెటిజన్లు. ఏం వానలు ఏం వానలు ఇవి! నిన్న పొద్దుక యాళ్లకు కొట్టిన వానలకైతే పట్నం రోడ్లన్నీ సాగర్ కెనాళ్ళు అయినాయి. ఇక తెల్లారంగా కొట్టిన వానలకైతే పట్నం గల్లీలైతే వరదొచ్చిన నదులే అయినాయి. బండ్లు కార్లైతే కట్టెపుల్ల లెక్కనే కొట్టుకపోయినాయి. హైదరాబాద్లో నిన్నటి సంధి పడ్డ వానలకు పట్నం అంతా పరిశాన్ అయింది. అటు బంగాళాఖాతంలో అటు అరేబియా సముద్రంలో రెండు దిక్కుల తుఫాన్లు లేచినాయట. ఆ వానలకు పట్నంలో కుండపోత పోసింది. గంతే ఇక వరద అయితే సునామీ లెక్కనే వచ్చింది. ముషిరాబాద్ రామ్నగర్ దిక్కైతే గల్లీలైతే వరద కాలువల లెక్కనే అగుపిచ్చినాయి. ఇంటి ముంగట పెట్టుకున్న కార్లు బండ్లు కట్టెపుల్ల లెక్కనే కొట్టుకపోయినాయి. పాపం ఓ అన్నైతే కారు కొట్టుకపోకుండా తాళ్లతోని కట్టేసుకుండు. సామాన్యులు ఇట్లా వరదల్లా కష్టాల పాలైతుంటే సర్కారోళ్ళు ఏడపడావు చేస్తుండ్రో తెలియదు. హైదరాబాద్ అభివృద్ధికి పదివేల కోట్లు పెట్టినామని గప్పాలు కొడుతున్న సర్కారు ఏం చేస్తున్నట్టు? kcr ఉన్నప్పుడు ఇదే తీర్ల వానలు పడి వరదలు వస్తే కాళేశ్వరం నీళ్లు హైదరాబాద్ రోడ్ల మీదకి మళ్ళిచ్చిండని వల్లిచ్చేటోళ్ళు ఇప్పుడు వరదలు చూసి నోర్లు తెరుస్తలేరెందుకో? వరదస్తే న్యూయార్క్ అయినా దుబాయ్ అయినా హైదరాబాద్ అయినా హాంకాంగ్ అయినా అంత ఒకటే అన్న సోయి ఉంటేనేమో మంచిగుండు. వరదలు వచ్చినా మొగుల మీద మోటార్లు పెట్టి సర్కారే పబ్లిక్ ఇండ్లలోకి వరద పంపిస్తుంది అన్నట్టు చెప్పిండ్రు అప్పుడు. మరి ఇప్పుడు రూలింగ్లో మీరే ఉండ్రు కదా, మీరు కూడా గట్ల చేసే వరదలు పంపిస్తుండ్రా? వరద వచ్చినప్పుడు నీళ్లు నిలవకుండా kcr సర్కార్ చేసినట్టు స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ను కంటిన్యూ చేస్తే మంచిగుండు. కానీ kcr చేసిన దాన్ని మేమెందుకు కంటిన్యూ చేయాలి అనే ఈగోలకు పోయి పబ్లిక్ నాగం పట్టిస్తుంది సర్కార్ అని గరమైతుండ్రు వరద బాధిత పబ్లిక్. telangana congress లీడర్లు చేతగానొల్లా? congress పదవులకు పనికొచ్చేటోళ్ళు ఒక్కరు కూడా లేరా? telangana congress లీడర్లు ఒట్టి డమ్మీలేనా?
పదవులన్నీ పరాయి రాష్ట్రాలకు ఇస్తుంటే గుడ్లప్పగిచ్చి చూసుకుంటా ఢిల్లీకి గులాంగిరి చేసుడే వీళ్ళ సమర్థతన అన్న అనుమానాలు వస్తున్నాయట telangana పబ్లిక్కు. ఎందుకంటే రాజస్థాన్ అయినను పిలిచి ఈడికెళ్ళి రాజ్యసభ ఎంపీని చేసిండ్రు. ఇప్పుడు యూత్ లీడర్లే లేనట్టు ఎన్ఎస్యుఐకి ఆంధ్ర అయినను తెచ్చి పెట్టిండ్రు. ఇక దీన్ని బట్టి telangana congress లా వట్టి తాళ్ళు తప్ప మేలు రకం ఎవ్వరు లేరని అర్థమవుతుందని ఎక్కిరిస్తుండ్రు నెటిజన్లు. congress లీడర్లను చూస్తుంటే జాలనిపించబట్టింది కదా ఒక్కొక్కరికి. పదవులన్నీ పరాయి రాష్ట్రాలలో అందుకొని పోతుంటే గుడ్లు మిట్కరిచ్చి చూసుడు తప్ప ఇదేం అన్యాయమని అధినాయకత్వాన్ని ప్రశ్నించలేని వాళ్ళ గులాంగిరితో కూడిన బానిసత్వం చూస్తుంటే ఎంత దయనీయ పరిస్థితులు ఉన్నారనిపిస్తుంది. telangana లో లీడర్లే లేనట్టు మొన్న రాజస్థాన్లుండే అభిషేక్ మను సింఘ్వీని తెచ్చి ఈడికెళ్ళి ఎమ్మెల్యేల కోటాల రాజ్యసభ ఎంపీని చేసిండ్రు. ఢిల్లీకి కట్టు బానిసలము, మా పదవుల కోసం ఎంత గులాంగిరి అయినా చేస్తాము, మేము శీమునెత్తురు లేనోళ్ళము, అన్యాయం మీద ప్రశ్నించలేని అసమర్థులము, ఢిల్లోళ్ళు ఎట్లా చెప్తే అట్లా గంగిరెద్దులు లెక్క తలువు పెట్టోళ్ళమని వాళ్ళ కాళ్ళే చాటి చెప్పుకున్నారని డెసిజన్లంతా దుమ్మెత్తిపోస్తాండ్రు. కష్టం కార్యకర్తలది, సీట్లు మాత్రం పక్క రాష్ట్రాల లీడర్లై. kcr ఏలుబడులున్నప్పుడు కేంద్రం కేటాయించిన ఐఏఎస్ అధికారులకు కీలక శాఖలు అప్పచెప్తేనే ఎవని పాలై ఇందిరో telangana అని పాటలు పాడిన మేధావులంతా ఇప్పుడు ఏ మురికి మోరీల నోర్లు పెట్టి కడుక్కుంటుర్రు. telangana అని సరిగ్గా రాయరాని పరాయి రాష్ట్ర వృధా జంబూకానికి రాజకీయ అవకాశం ఇస్తే ఎట్లా పార్లమెంట్లో telangana గురించి మస్తు గలమెత్తుతారిగా. telangana గురించి అన్వనువు తెలిసిన నాయకునిగా ఢిల్లీలో telangana గురించే పోరాటం చేస్తాడిగా. గులాంగిరి చేసుకోండ్రి, వాళ్ళ ఇండ్లకు పోయి బాత్రూమ్లు కూడా కడుగుండ్రి, ఎవలద్దన్నారు కానీ telangana ఆత్మగౌరవాన్ని ఢిల్లీకి తాకట్టు మాత్రం పెట్టకుండ్రి. పోరాటాలు చేసి telangana తెచ్చుకున్నదే పరాయోళ్ళ పెత్తనం మనకొద్దని. కానీ మీ చేతగానితనంతో పరాయి రాష్ట్ర పొల్లనే తెచ్చి telangana నెత్తి మీద పెడుతున్నారు. ఇంతకంటే దిగజారుడుతనం ఇంకేదన్నా ఉంటదా అని telangana యూత్ ఫైర్ అవుతున్నది. telangana ఎన్ఎస్యుఐ అధ్యక్ష పదవికి telangana లో ఒక్కరు కూడా దొరకలేదా? ఆంధ్రాలో పుట్టి పెరిగిన వెంకటస్వామి అంత సమర్థుడా? ktr రెండేండ్లు ఆంధ్రాలున్న కాలేజీలో చదువుకుంటే కేటీఆర్వి ఆంధ్ర మూలాలను తిట్టిన revanth reddy ఇప్పుడు ఆంధ్రోలను తెచ్చి పదవులు ఇస్తుంటే దాన్నేమనుడు? ఎన్ఎస్యుఐ కార్యకర్తలకు నెత్తురు మరుగుతలేదా? ఇంకా కూడా ఆంధ్రోళ్ళ పెత్తనం ఏందని ప్రశ్నించేద్దాము ఒక్కరికి కూడా లేదా? గిదేనా telangana ఆత్మగౌరవం అని అందరు తిట్టిపోస్తున్నా గోడగొట్టిన పిడిక లెక్కనే ఉంటుర్రా అంటే ఎంత బానిసత్వంలో మగ్గుతుర్రో అని congress వాళ్ళ మీద జాలి పడుతుర్రు వాళ్ళ గురించి తెలిసినోళ్ళు. ఇగో ఇవాళ ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసోడి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉన్నారు మీ Mirror TV శనార్థి.